హైకోర్టులో నాగార్జునకు ఊరట లభించింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై high court స్టే విధించింది. ఎన్ కన్వెన్షన్లో కూల్చివేతలు ఆపాలంటూ nagarjuna హౌస్ మోషన్ పిటిషన్ వేశారు. దీనిపై విచారించిన high court కూల్చివేతలపై స్టే ఇచ్చింది. తుమ్మడి చెరువు బఫర్ జోన్లో ఎన్ కన్వెన్షన్ను నిర్మించారంటూ హైడ్రా ఉదయం నుంచి కూల్చివేతలు చేపట్టింది. అయితే ఎన్ కన్వెన్షన్లో కూల్చివేతలపై తనకు ముందస్తు నోటీసులు ఇవ్వలేదని సోషల్ మీడియాలో nagarjuna పోస్ట్ పెట్టారు. హైకోర్టులో నాగార్జునకు ఊరట లభించింది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై high court స్టే విధించింది. ఎన్ కన్వెన్షన్లో కూల్చివేతలు ఆపాలంటూ nagarjuna హౌస్ మోషన్ పిటిషన్ వేశారు. దీనిపై విచారించిన high court కూల్చివేతలపై స్టే ఇచ్చింది. తుమ్మడి చెరువు బఫర్ జోన్లో ఎన్ కన్వెన్షన్ నిర్మించారంటూ హైడ్రా ఉదయం నుంచి కూల్చివేతలు చేపట్టింది. అయితే ఎన్ కన్వెన్షన్లో కూల్చివేతలపై తనకు ముందస్తు నోటీసులు ఇవ్వలేదని సోషల్ మీడియాలో nagarjuna ఓ పోస్ట్ పెట్టారు. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలపై high court స్టే విధించింది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి చెరువులు ఏవైతే కుంటలు ఏవైతే ఉంటాయో ఆక్రమణకి గురైనటువంటి కూడా హైడ్రా కూల్చివేతలు అనేవి కొనసాగుతున్నాయి. అయితే ఉదయం నుంచి కూడా మాదాపూర్ లో ఉన్నటువంటి అక్కినేని నాగార్జున చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూడా ఉదయం తెల్లవారుజాము నుంచి కూడా కూల్చివేతలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా కంప్లీట్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. అయితే ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతలు కూడా ఆపాలని telangana high court కూడా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇటు కూల్చివేతలు ఆపాలంటూ కూడా nagarjuna దాఖలు చేసిన హౌస్ మోషన్ పిటిషన్ పై కూడా న్యాయమూర్తి జస్టిస్ టి వినోద్ కుమార్ అయితే విచారించడం జరిగింది. ఈ తీర్పునైతే కూడా తెలపడం జరిగింది. సో ఈ తీర్పు వచ్చేలోపే కన్వెన్షన్ సెంటర్ ను కూడా హైడ్రా అధికారులు ఇటు సిబ్బంది నేలమట్టం చేయడం జరిగింది అని చెప్పేసి ఇటు అధికారులు కూడా చెప్పడం జరిగింది. సో ఉదయం నుంచి కూడా సో కంటిన్యూగా కూల్చివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. మనం చూసుకోవచ్చు కూడా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై కూడా ఇటు హీరో nagarjuna లీగల్ ఫైట్ కూడా దిగడం జరిగింది. హైకోర్టులో హౌస్ మోషన్ దాఖలు చేయడం జరిగింది. దీంతో హైడ్రా కూల్చివేతలపై కూడా స్టే ఇవ్వాలని పిటిషన్ లో కూడా పేర్కొనడం జరిగింది. అయితే ఎన్ కన్వెన్షన్ పై కూడా కోర్టు స్టే ఆర్డర్ ఉన్నా కూడా కూల్చివేశారని ఇటు ట్వీట్ లో కూడా తెలపడం జరిగింది. కనీసం ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా పిటిషన్ లో చెప్పారా. అయితే అదే విధంగా ఇప్పుడు మధ్యంతర మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఎందుకంటే కూల్చివేతలు కూడా పూర్తిగా ఆపేయాలి ఇప్పుడు అని చెప్పేసి కూడా స్టే రావడంతో కంప్లీట్లీ ఇప్పుడు ఆపివేయడం జరిగింది. సో మొత్తం మీద అయితే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలు ఆపాలని చెప్పేసి ప్రముఖ సినీ నటుడు nagarjuna తెలపడంతో ఇటు nagarjuna కూడా high court ను ఆశ్రయించడంతో ఇటు కూల్చివేతలు కూడా ఆపాలని చెప్పేసి కూడా ఇటు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు ఉదయం నుంచి కూడా కంటిన్యూగా కూల్చివేతలు కొనసాగుతుండడంతో ఇప్పుడు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయడంతో ఆపివేయడం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ స్పాట్ లో జరుగుతుంది.
Right Lahari, thank you.